Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని విభాగాల సంక్షేమం మరియు అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రతి నెల సామాజిక భద్రత పింఛన్లు లక్షల మంది జీవితాలకు భద్రత కల్పిస్తున్నాయి. సమాజంలోని పేద మరియు బలహీన వర్గాల కష్టాలను, ముఖ్యంగా వృద్ధులు, వితంతువులు మరియు అంగ వైకల్యం ఉన్నవారు మొదలైన వారి కష్టాలను తీర్చడానికి, గౌరవప్రదమైన జీవితాన్ని పెంపొందించడానికి ఒక ప్రధాన సంక్షేమ చర్య. నంద్యాల పట్టణం ఇరవై నాలుగో వార్డుకు చెందిన షేక్ సైఫుల్లా అనే వికలాంగుడికి గత ఇరవై సంవత్సరం నుండి ప్రభుత్వం పెన్షన్ అందిస్తుంది. దీనితో ఆ వికలాంగుడు తన అవసరాలను తీర్చుకునేవాడు. జగన్ ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు వస్తాయని నాయకులు బహిరంగ సభలలో గొప్పలు చెప్పారు. కానీ జగన్ ప్రభుత్వం వస్తే తన జీవితంలో చీకటి వస్తుందని వచ్చాక తెలిసిందని ఆ వికలాంగుడు మానసికంగా కుంగిపోతున్నాడు. ప్రభుత్వం ద్వారా అందే పింఛన్ తన జీవితంలో వెలుగు నింపుతుందని భావించిన అతనికి జగన్ ప్రభుత్వం వచ్చాక లేనిపోని నిబంధనలతో తన పెన్షన్ తొలగించి అతనికి అన్యాయం చేశారని మీడియా ముందు వాపోయాడు. గత మూడు సంవత్సరాలుగా పెన్షన్ రాకపోవడంతో తన అన్న మీద ఆధారపడి బ్రతకాల్సి వస్తుందని తెలిపాడు. పెన్షన్ రాకపోవడంతో అతను మానసికంగా ఆవేదనకు గురవుతున్నాడు. షైక్ సైఫుల్లాకి గత మూడేళ్లుగా పెన్షన్ రావడం లేదు. పుట్టుకతో దివ్యాంగుడు. తన నెలసరి ఖర్చులకు చేయూతను ఇవ్వాలని కోరుతున్నాడు. దివ్యాంగుడికి పెన్షన్ మంజూరు చేసి ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కించాలని వేడుకుంటున్నాడు. పెన్షన్ ఇప్పించాలని కోరుతూ గత మూడేళ్లుగా అధికారులు, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగినప్పటికీ ఎలాంటి స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తనకు ప్రభుత్వం అందించే పెన్షన్ తప్ప మరో ఆదాయ మార్గం లేదని తెలిపాడు. ఇటువంటి వ్యక్తికి విచారణ చేయకుండానే నేరుగా పెన్షన్ ఇవ్వచ్చు. ఇలాంటి వ్యక్తికి పెన్షన్ ఇవ్వకుండా ఎందుకు ఇబ్బంది పెడుతున్నారో అర్థం కావడం లేదని స్థానికులు వాపోతున్నారు. ఏదైనా సమస్య ఉంటే ప్రభుత్వం సహాయం చెయ్యాలే గాని ఉన్న పెన్షన్ను తీసివేసి తను ఒకరి ముందు చేయి చాపాల్సిన పరిస్థితి తెచ్చారని స్థానికులు విమర్శిస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివిధ వర్గాలకు ప్రతి నెల పెన్షన్ అందిస్తోంది. మొత్తం పన్నెండు కేటగిరీల్లో నెలకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు అందిస్తోంది. నంద్యాల ఎమ్మెల్యే మరియు మంత్రి అయిన nmdfarooq మరియు ఆయన తనయుడు టీడీపీ జిల్లా ఇన్ఛార్జ్ nmdferoz స్పందించి వెంటనే తనకు పెన్షన్ వచ్చే విధంగా చర్యలు తీసుకుని తన జీవితంలో వెలుగులు నింపాలని వికలాంగుడైన సైఫుల్లా కోరుతున్నాడు.
గత ఇరవై సంవత్సరాలుగా నాకు పింఛన్ వస్తుండే, రెండు సంవత్సరాలుగా నాకు పింఛన్ రావడం లేదు. నాకు గత ప్రభుత్వాన్ని కూడా నేను అడిగి చూశాను, పెద్దవాళ్ళను ఏ ఉపకారం ఏం సాయం చేయలేకపోయారు, ఏం పట్టించుకోలేకపోయినారు. మా అన్న మీద నేను డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. నేను నా పింఛన్ ఉండింటే నేను స్వతహాగా బతికేటోడిని నేను. అలాంటిది ఇప్పుడు నాకు పింఛన్ లేక చాలా ఇబ్బందులుగా ఫీల్ అవుతున్నాను. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, మన నంద్యాల ఎమ్మెల్యే ఫారూక్ అన్న ఫారూక్ గారిని అండ్ ఫిరోజ్ అన్నని నేను అధికారపూర్వకంగా నా పరిస్థితిని ప్రాబ్లం సాల్వ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. పింఛన్ లేక చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను. ఈ విషయం మీరు గమనించి నా ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తానని ఆశిస్తున్నాను.